నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Jallianwala Bagh దీని గురించి మీలో ఎంతమందికి తెలుసు? అసలు వాస్తవాలు ఎంతమందికి తెలుసు? దేశభక్తులంటే మనందరం గాంధీ, నెహ్రూ, వారి కుటుంబం, వారి వారసులే అని గుడ్డిగా నమ్మేవాళ్ళం. అలా నమ్మే వాళ్ళకు ఈ దేశంలో కొదవలేదు. కానీ చాప్టర్ 2 అనే ఒక సినిమా వస్తుందండి. akshaykumar గారు యాక్టింగ్ చేశారు. ఎంత బాగుంది అంటే ఆ సినిమాకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని చెప్తాను. జలియన్ వాలాబాగ్లో అసలు ఏం జరిగింది, దానికోసం ఎలా పోరాటం చేశారు, అలాగే బ్రిటిష్ వాళ్ళు కుక్కలతో సమానంగా భారతీయుల్ని ఎలా చూసేవాళ్ళు, అందులో ప్రతి ఒక్కరు యాక్ట్ చేసిన ప్రతి ఒక్కరు చాలా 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 గ్రేట్ అండి. నిజంగా ఆ సినిమా చూస్తున్నంతసేపు ఆలోచించడంతో పాటు ఇంత గొప్ప హిందూ దేశంలో పుట్టిన తర్వాత మనం దీన్ని ఎందుకు కాపాడుకోలేకపోతున్నాం? ఎంతో మంది త్యాగధనులు తీసుకొచ్చిన ఈ భారతదేశంలో వాళ్ళ ఆశలను ఎందుకు నెరవేర్చలేకపోతున్నాం అనిపించింది. ఈ సినిమాలో నటించిన మాధవన్ గారు కానీ, అనన్య పాండే కానీ, అలాగే అలెక్సా ఓనిల్ కానీ, రెజీనా కసాండ్రా కానీ, akshaykumar కానీ, అసలు akshaykumar గురించి చెప్పుకోవడానికైతే మాటలు చాలావండి. అంత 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 బాగా చేశారు. ఏమంటారు, కొన్ని చూస్తూ ఉంటే నిజమైన క్యారెక్టర్స్ ఏమో అనిపిస్తాయి కదా ఇవి, అలానే ఉంది ఈ సినిమాకి సంబంధించి చూస్తున్నంతసేపు. అలాగే డైరెక్టర్ వచ్చేసి కరణ్ సింగ్ గారు, అలాగే రాసింది కూడా కరణ్ సింగ్ గారే, అమృత్ పాల్ సింగ్ బింద్రా, సుమిత్ సక్సేనా. అలాగే ప్రొడ్యూసర్ల విషయానికి వచ్చేసరికి హీరో యష్ జోహార్, అరుణా భాటియా, కరణ్ జోహార్, ఆదార్ పునావాలా, అపూర్వ మితా, అమృత్పాల్ సింగ్ బింద్రా, ఆనంద్ తివార్. ఈ సినిమాకు ముందు మనం కొంచెం ఒక్కసారి జలియన్ వాలాబాగ్కు సంబంధించి, అలాగే ఈ దేశంలో నిజమైన దేశభక్తుల గురించి మాట్లాడుకోవాలి. స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇప్పటికీ మన దేశంలో చాలా మంది దేశభక్తుల గురించి మాట్లాడండి అంటే గాంధీ, నెహ్రూ వారి వారసులు అంటూ గుడ్డిగా చెప్పేస్తూ ఉంటారు. ఇగో వాళ్ళు లేకపోతే స్వతంత్రం వచ్చేది కాదు అన్నట్టు మాట్లాడుతూ ఉంటారు. దీన్ని నమ్మే వాళ్ళు కూడా మన దేశంలో చాలా మందే ఉన్నారు. దేశంలోని సంస్థలు, స్టేడియంలు, పథకాలు, అవార్డులకు వీళ్ళ పేర్లే ఉంటాయి. వీళ్ళు తప్ప దేశం కోసం ఎవ్వరూ ఏమీ చేయలేదనే రీతిలో కుప్పల తెప్పలుగా వక్రీకరణలు సృష్టించి అసత్యాలకు మసిపూసి మారడికాయ చేసి తరతరాలను అబద్ధాల ఒడిలోనే పెంచుతారు. ఒకప్పుడు ముస్లింల అరాచకాలపైన, తర్వాత బ్రిటిష్ దాష్టికాలపైన పోరాడిన ఎందరెందరో మహారాజులు, మహారాణులు గాంధీ, నెహ్రూ కుటుంబంతో సంబంధం లేకుండా త్యాగాలు చేసిన నేతల గురించి తెలియకుండా చేశారు. పైగా ఇలాంటి వారందరి గురించి నాటి పరాయి పాలకులకి చాటుగా సమాచారం ఇచ్చి ఉద్యమాలు నీరుగారేలా చేసింది కూడా తోటి భారతీయులే కావడం గుండెల్ని పిండేసే పచ్చి నిజం. ఇలాంటి పరిస్థితుల్లో ఎక్కడో పంజాబ్లోని జలియన్ వాలాబాగ్లో డయ్యర్ క్రౌర్యానికి బలైపోయిన వందలాది పసికందులు, బాలలు, మహిళలు, వృద్ధులు, ఇతర పౌరులను ఎవరైనా కనీసం స్మరించుకుంటారని అనుకోవడం కూడా మన అత్యాస, పిచ్చితనం అవుతుంది. ఈ కుటుంబాల తరపున నాడు పోరాడిన కేరళ లాయర్ సి శంకరన్ నాయర్ పేరు సైతం చరిత్ర పుటల్లో వెతుక్కోవాల్సిన పరిస్థితి దాపరించింది. గాంధీతో గట్టి పోరాటం చేశారు కాబట్టి సుభాష్ పేరు చరిత్రలో కనిపిస్తుంది. నెహ్రూతో తీవ్రంగా విభేదించారు కాబట్టి సర్దార్ పటేల్ గారి పేరు వినిపిస్తుంది. అలాగే భగత్ సింగ్ పేరు కూడా. లేకుంటే వీరిని కూడా కాలగర్భంలో కలిపేసేవారు. ఆర్ఎస్ఎస్ పుణ్యమాని క్రమక్రమంగా పెరుగుతూ వచ్చిన జాతీయవాద దృక్పథంతో ఇప్పుడిప్పుడు గాంధీ నెహ్రూ కుటుంబంతో సంబంధం లేకుండా భరతమాత కోసం అంతకు మించి తెగువ చూపి త్యాగాలు చేసిన మహనీయులు, మాతృమూర్తులు, వీరగాథల చరిత్రలు నేటి తరానికి తెలుస్తున్నాయి. ప్రస్తుత మోదీ సర్కార్ ఈ jallianwala bagh చారిత్రక ఘటన గురించి భావితరాలకు తెలియాలని అక్కడి జ్ఞాపకాలను తరతరాల పాటు పదిలపరిచారు. అసలు jallianwala bagh లో ఏం జరిగింది? ఏప్రిల్ 13, 1919 వైశాఖి పండుగ రోజున ఓ తోటలో వేలాది మందితో సభ జరుగుతోంది. హఠాత్తుగా ఓ సైనిక బలగం అక్కడికి వచ్చి నిమిషాల వ్యవధిలోనే కాల్పులు మొదలుపెట్టింది. ఏం జరుగుతుందో అర్థం కాక హాహాకారాలు మొదలయ్యాయి. ఎవరూ తప్పించుకునే అవకాశం లేకుండా పోయింది. ఆనాటి విషాద ఘటనలో వేల మంది అమాయక పౌరులు ప్రాణాలు కోల్పోయారు. భారత స్వతంత్ర పోరాట చరిత్రలో నెత్తురూరిన చీకటి రోజది. 105 ఏండ్ల క్రితం జలియన్ వాలాబాగ్ లో బ్రిగేడియర్ జనరల్ రెజినాల్డ్ డయ్యర్ జరిపిన మారణకాండ బ్రిటిష్ పాలనపై పోరాటాన్ని మలుపు తిప్పింది. 1919లో బ్రిటిష్ ప్రభుత్వం రౌలత్ చట్టాన్ని ప్రతిపాదించింది. ఈ నల్ల చట్టం ద్వారా తిరుగుబాట్లను అణిచివేయడానికి వైస్రాయల్ కు విశేష అధికారాలు కట్టబెట్టారు. పత్రికలపై సెన్సర్షిప్ తో పాటు విచారణ లేకుండా రాజకీయ నాయకులను నిర్బంధించడం, వారెంట్ లేకుండా అరెస్టు చేయడం, ఇలా నిరంకుశమైన అధికారాలు ఇందులో ఉన్నాయి. అందుకే ఈ చట్టాన్ని ఖండిస్తూ దేశవ్యాప్తంగా ఆందోళనలు నిర్వహించారు. రౌలత్ చట్టానికి వ్యతిరేకంగా అరెస్ట్ అయిన వారికి సంఘీభావం ప్రకటిస్తూ అమృత్సర్లోని jallianwala bagh లో కూడా ఒక సభ ఏర్పాటైంది. దాదాపు 20,000 మంది ఉంటారు. ఇందులో హిందువులు, సిక్కులు, ముస్లింలతో పాటు మహిళలు, వృద్ధులు, చిన్నారులు కూడా ఉన్నారు. వక్తల ప్రసంగాలను ఆసక్తిగా వింటున్నారు. అదే సమయంలో బూట్లతో కవాతు శబ్దం వినిపించింది. jallianwala bagh తోటను అప్పటికే సైనికులు చుట్టుముట్టారు. ఈ సైనికులతో పాటు జనరల్ డయ్యర్ కూడా వచ్చాడు. ఎలాంటి హెచ్చరికలు లేకుండా, ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఫైర్ అంటూ ఆదేశించాడు. సైనికులు తుపాకులు గురిపెట్టి కాల్పులు మొదలు పెట్టారు. సభలో హాహాకారాలు, జనాలు గాయపడుతూ ప్రాణాలు వదులుతూ నేల కొరుగుతున్నారు. ఆ తోటలో ఉన్న బావిలోకి దూకి ప్రాణాలు కాపాడుకునేందుకు ప్రయత్నం చేశారు. కానీ ఒకరిపై ఒకరు పడి ఊపిరాడక చనిపోయారు. క్షణాల వ్యవధిలోని సాయుధ బలగాలు 1650 రౌండ్లు మేర కాల్పులు జరపగా వేల మంది ప్రాణాలు వదిలారు.
jallianwala bagh తోట ఇరుకైన సందులో చుట్టూ పెద్ద పెద్ద ఇండ్లు భవంతులు ఉంటాయి. ఈ కారణంగా సైనిక శకటాలు లోనికి వెళ్ళలేకపోయాయి. అవి కూడా వెళ్లి ఉంటే పరిస్థితి మరింత ఘోరంగా ఉండేది. ఆ స్థలంలోకి వాహనాలు వెళ్ళగలిగితే తాను మెషిన్ గన్లతో కాల్పులు జరిపించి ఉండేవాడినని డయ్యర్ చెప్పుకున్నారు. jallianwala bagh ఘోరికలపై విచారణకు ఏర్పాటైన హంటర్ కమిటీ ప్రశ్నలకు డయ్యర్ ఇచ్చిన సమాధానాలు అతడి మానసిక స్థితినే కాదు, పాలనా వ్యవస్థ వికృత ధోరణి కూడా స్పష్టం చేశాయి. ముందస్తు ప్రణాళికాబద్ధ వ్యూహం ప్రకారం పూర్తి అవగాహనతోనే తాను చర్యలు తీసుకున్నానని డయ్యర్ ఎలాంటి జంకు బొంకు లేకుండా చెప్పాడు. హౌస్ ఆఫ్ లార్డ్స్ సభ్యులు అతడి క్రూర చర్యలను సమర్థిస్తూ పంజాబ్ రక్షకుడు అంటూ బిరుదులను అంకితం చేసింది. ఇతనికి పూర్తి మద్దతిచ్చిన పంజాబ్ గవర్నర్ మైకేల్ ఒడ్వాయన్ కి నెత్తికెక్కించుకున్నారు. ఈ పరిణామాల గురించి తెలిసి హృదయం ద్రవించిన వైస్రాయ్ కార్యనిర్వాహక మండలి సభ్యుడు, న్యాయ కోవిదుడైన శంకరన్ నాయర్ తన సభ్యత్వానికి రాజీనామా చేసి డయ్యర్ ఓడ్వయర్ పై న్యాయ పోరాటానికి రంగంలోకి దిగారు. ఒక దేశాన్ని పాలించడానికి అమాయకుల్ని పొట్టన పెట్టుకోవడం తప్పనిసరైతే అలాంటి దేశం సామాన్యులు నివసించడానికి తగిన చోటే కాదు అంటూ శంకరన్ నాయర్ బ్రిటిష్ అరాచకాలపై నిరసన వ్యక్తం చేశారు. పంజాబ్ దారుణానికి వైస్రాయ్ లార్డ్ చేమ్స్ఫర్డ్ ఆమోదం ఉందని నాయర్ బలంగా విశ్వసించారు. నిరసనగా వైస్రాయ్ కార్యనిర్వాహక మండలిలో తన సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఢిల్లీ నుంచి మద్రాసు చేరుకున్న శంకర్ ను స్థానికులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సంఘటన బ్రిటిష్ ప్రభుత్వాన్ని కదిలించింది. పత్రికలపై నిర్బంధాలను ఎత్తివేశారు. సైనిక పాలనను రద్దు చేశారు. జిలియన్ వాలా దురాంతంపై విచారణ కోసం విలియం హంటర్ నేతృత్వంలో ఒక సంఘాన్ని నియమించారు. కానీ మారణకాండకు బాధ్యులైన ఒడ్వాయర్, డయ్యర్ కి మాత్రం ఎలాంటి శిక్షలు పడలేదు. హత్యాకాండకు ప్రధాన కారకుడు పంజాబ్ గవర్నర్ మైకేల్ ఒడ్వాయర్ అని నాయర్ ఆరోపించారు. ఈ వ్యాఖ్యలను ఖండిస్తూ నాయర్ పై ఒడ్వాయర్ ఇంగ్లాండ్ లో పరువు నష్టం దావా వేశారు. కేసు విచారణ కోసం శంకర్ నారాయణ్ ను లండన్ పిలిపించారు. కింగ్స్ బెంచ్ లో బ్రిటిష్ న్యాయమూర్తుల ముందు నిలబెట్టారు. 5 వారాల పాటు నడిచిన విచారణ బ్రిటిష్ న్యాయ చరిత్రలో అతి సుదీర్ఘమైనది. మెజారిటీ న్యాయమూర్తులు మైకేల్ ఒడ్వాయర్, జనరల్ డయ్యర్ వైపు నిలబడ్డారు. శంకర్ నారాయణకు వ్యతిరేకంగా తీర్పునిచ్చారు. అయితే తీర్పులో ఏకాభిప్రాయం లేనందువల్ల మరోసారి విచారణకు కోరవచ్చునని న్యాయస్థానం సూచించింది. దీనికి ఆయన ఒప్పుకోలేదు. 12 మంది దుకాణదారులు వేరే విధంగా తీర్పు ఇస్తున్నారని తాను అనుకోవడం లేదని వ్యంగ్యంగా తన అభిప్రాయం వ్యక్తం చేశారు. న్యాయస్థానం 2 మార్గాలను ఆయన ముందుంచింది. ఒకటి క్షమాపణ అడగడం, 2 లేదంటే 7,500 పౌండ్ల జరిమానా కట్టడం. తల వంచి క్షమాపణ కోరడం ఇష్టం లేని నాయర్ జరిగిన దానికి జరిమానా కట్టడానికే సిద్ధపడ్డారు. బ్రిటిష్ ప్రభుత్వంలో అత్యంత ఉన్నత పదవిలో ఉన్న శ్రీ శంకరన్ నాయర్ jallianwala bagh బాధితుల కోసం ఆ పదవిని వదిలేసి పోరాటానికి దిగిన త్యాగమయి ఘట్టం. akshaykumar ఈ పాత్రలో సూపర్ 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 గా నటించారు. అలాగే మాధవన్ గారు కూడా ప్రధాన పాత్రలో చాప్టర్ 2 పేరిట తెరకెక్కింది. అంటే ఒక హిందూ ఒక భారతీయుని ఢీకొట్టాలి అంటే లండన్ లో ఉన్న వాళ్ళు ఇంకెవ్వరు పనికిరారు, ఇంకో భారతీయుడే కావాలి. ఇది మన చరిత్ర పుటల్లో నుంచి చూస్తూ ఉన్నా. ఒక భారతీయుడికి, ఒక రాజుకి, ఒక గొప్ప వ్యక్తికి వెన్నుపోటు పొదవాలి అంటే అది మళ్ళీ భారతీయుడు అయ్యే ఉండాలి. అలాంటి పాత్రలో మాధవన్ గారిని తీసుకొచ్చిన చివరికి మాధవన్ గారి మార్పు అనేది సూపర్ సూపర్ అని చెప్పొచ్చు. అనన్య పాండే కూడా ఈ సినిమాలో సూపర్ గా నటించారు జూనియర్ లాయర్ గా. ఇందులో ఒకటి ఉంటది, ఒక సన్నివేశంలో, అది మాత్రమే చెప్తాను. అక్కడికి వచ్చిన బ్రిటిష్ వాళ్ళు అనన్య పాండే గారితోటి akshaykumar, అనన్య పాండే akshaykumar కోర్టుకు వెళ్తుంటే ఒక లేడీ తోటి ఎలా గెలవగలను అనుకున్నావు అని అడుగుతారు. అంటే akshaykumar సమాధానం చెప్పేలోపే అనన్య పాండే మీ దేశంలో రాణులే రాజాల నేలంగా ఒక లేడీ జూనియర్ లాయర్తో కేసు గెలవమా, ఏం మాట్లాడుతున్నారు అంటారు. అసలు సూపర్. అంటే చరిత్రను మనం వినడం కంటే మనం చూస్తే ఇక్కడ భారతీయులం, భారతదేశం కోసం ఏమైనా చేయొచ్చు అనే భావన పెరిగిపోతూ ఉంటుంది కదా. అలాంటి భావన పెంచే ఒక చిత్రం చాప్టర్ 2. ఇది మే 1వ తారీఖున రిలీజ్ కాబోతుంది. అందరం jallianwala bagh దగ్గరికి వెళ్ళి ఏం జరిగింది అనేది తెలుసుకోలేకపోవచ్చు, కానీ ఆ చరిత్రను జాతికి తెలియజేసే ఈ సినిమా వైపు చూసి ఆ స్ఫూర్తిని మనలో నిలుపుకోవచ్చు. ఇప్పుడు కూడా మనం స్వతంత్ర పోరాటం చేస్తూనే ఉన్నాం, స్వతంత్రం వచ్చిన దేశంలో పోరాటం చేస్తూనే ఉన్నాం, అది ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఆ పోరాట స్ఫూర్తితో దేశాన్ని రక్షించుకోవాలి, ఆ దేశంలో ఒక పౌరుడిగా గుర్తింపు పొందాలి అంటే ఇలాంటి సినిమాలను చూడాల్సిందే. చాప్టర్ 2 మే 1వ తారీఖున రిలీజ్ అవుతుందండి. Don't miss. ఇది సినిమా ప్రమోషన్ కోసం నేను చేస్తున్న వీడియో కాదు, నన్ను చరిత్ర తెలుసుకునేలాగా చేసిన ఒక సినిమా. ఈ చరిత్రను తెలుసుకోవాల్సిన అవసరం చాలా మందికి ఉంది కాబట్టి చెప్తున్నాను. ఛత్రపతి శంభాజీ మహారాజ్ సినిమా చావా చూసిన తర్వాత ప్రతి హిందూ రక్తం ఎలాగైతే ఉడికిపోయిందో, ఖచ్చితంగా కూడా చాప్టర్ 2 సినిమా చూసిన తర్వాత ప్రతి భారతీయుడి రక్తం అలా మరిగిపోతుంది. బ్రిటిష్ వాళ్ళు ఒక ఏరియాలకు బోర్డులు పెడతారు, ఏంటంటే ఈ ఏరియాలోకి కుక్కలు, భారతీయులకు ప్రవేశం లేదు అని. అవన్నీ చూపించిన తర్వాత ఆ బ్రిటిష్ వాళ్లకు తొత్తులుగా పనిచేస్తున్న నాయకులు, వాళ్ళను కొనియాడుతున్న వాళ్ళు, వాళ్ళ ఆడిన వాళ్ళని ఇంకా ఈ దేశంలో ఉంచాలి అనుకునే వాళ్ళని ఏం చేయాలి, నిజమైన భారతీయుడి స్ఫూర్తి ఏంటి అనేది ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. సో don't miss. మే 1వ తారీఖున చాప్టర్ 2 థియేటర్లో రిలీజ్ అవబోతుంది. నేనైతే ఖచ్చితంగా మళ్ళీ మా ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకొని టికెట్ కొనుక్కొని ఆ సినిమాకి వెళ్తాను. ఎందుకంటే ఇలాంటి సినిమాలను ఖచ్చితంగా టికెట్ కొనుక్కొనే వెళ్ళాలండి. అలాంటప్పుడే మన చరిత్రను మనకు తెలియజేసే సినిమాలు అనేకం వస్తాయి. ఎందుకంటే ఆర్థికంగా సినిమాలు సక్సెస్ అవ్వలేదు అనుకోండి, ఏ దేశభక్తి సినిమాలు, దేశ స్వతంత్రం కోసం పోరాడిన నిజమైన హీరోల సినిమాలు తీస్తే ఎవరు చూస్తారు, ఆర్థికంగా నష్టపోవడం తప్ప అనేది తెలిస్తే సినిమాలు రావు అలాంటివి. అండ్ ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించి ఇలాంటి సినిమాలు తీస్తున్నప్పుడు ప్రభుత్వాలు కొంత రాయితీలు కూడా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి చాప్టర్ 2 సినిమాకి నేను వెళ్తున్నాను, మీలో ఎంతమంది వెళ్తున్నారు అనేది కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదండి. Please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా R voice కి చేయూతను అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పే తో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, వాటి ద్వారా కూడా సపోర్ట్ చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం ప్రజా సమస్యలను తెలియజేయడానికి 8328500576 నెంబర్ ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.